ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు 14-19 మధ్యలో మరి వారు సీఎంగా ఉన్నప్పుడు మరి అప్పట్లో జరిగిన ఉద్యమ ఫలితం కారణం చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోటి కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో, దాంతోపాటు అందులో అనేక రాయితీలతోటి కాపుల అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ సంవత్సర కాలం ఆ కార్యక్రమాలు ఏవి కూడా జరగట్లేదు. కాపు కార్పొరేషన్ సంబంధించి గతంలో మరి అప్పుడు 1000 కోట్లు అంటే ఆ రోజు ఉన్న పరిస్థితి 1000 కోట్లు వారు ఇస్తానికి ప్రయత్నం చేసడం జరిగింది. ఇప్పుడు మేము కోరుతున్నామంటే ఇప్పుడు 2025, 25-26 బడ్జెట్లో అంటే మేము చంద్రబాబు నాయుడు గారిని మీ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా మేము కోరేది ఏంటంటే ఈ రోజుని అన్ని రకాలుగా వెనకబడిన కాపులు అంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఈసారి ఈ ఫోన్ అని కానివ్వండి, మరి పూర్ టు రిచ్ అని కానివ్వండి, అలాగే ఈ రకరకాల ప్రయోగాలు చేసి సామాజికంగా కానీ ఆర్థికంగా ఉన్న అసమానతలు తొలగించడానికి అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఆ కార్యక్రమాల్లో 18% కాపులు కూడా ప్రత్యేకంగా తీసుకోమని కోరుతున్నాం. ఎందుకంటే కాపులు క్యాస్ట్ మరి 2025-26 బడ్జెట్లో చూసినట్టయితే మరి ఎస్సీలకు సంబంధించి ఈ బడ్జెట్లో ఎస్సీ సప్లాన్, ఎస్సీ అభివృద్ధికి సంబంధించి మరి దగ్గర దగ్గరగా చేసుకుంటూ వస్తూ పాలన గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే అనేక సామాజిక వర్గాలు కానివ్వండి, లేకపోతే అనేక మంది అనేక వర్గాలకి అనేక ప్రాంతాలకు కూడా ప్రత్యేకమైన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. దాంతోపాటు కాపులు కూడా సముచిత స్థానం మరి కల్పించమని చెప్పి చెప్పడం కోసం చంద్రబాబు నాయుడు గారికి మా కాపు అభివృద్ధి సంక్షేమ సంఘం తరఫున ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్ యొక్క సారాంశాన్నే మరి మీ ముఖంగా, పత్రికా ముఖంగా అందరికీ తెలియజేయడం కోసం ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూసినట్టయితే రాష్ట్రంలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ సుమారుగా 18% ఉన్న కమ్యూనిటీ కాపు కమ్యూనిటీ. అది రాష్ట్రం అన్ని ప్రాంతాలకు విస్తరించి ఉంది. దురదృష్టం ఏంటంటే ఇంత పెద్ద కమ్యూనిటీ కూడా ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ చాలా వెనకబడిన విషయం మరి అందరికీ తెలుసు. అది అన్ని వర్గాలకి తెలుసు, ప్రభుత్వాలకి, అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలుసు. అలాగే ఇప్పుడు మనకి సంబంధించి ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు 14-19 మధ్యలో మరి వారు సీఎంగా ఉన్నప్పుడు మరి అప్పట్లో జరిగిన ఉద్యమ ఫలితం కారణం చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోటి కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో, దాంతోపాటు అందులో అనేక రాయితీలతోటి కాపుల అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఆ కార్యక్రమాలు ఏవి కూడా జరగట్లేదు. కాపు కార్పొరేషన్ సంబంధించి గతంలో మరి అప్పుడు 1000 కోట్లు అంటే ఆ రోజు ఉన్న పరిస్థితి 1000 కోట్లు వారు ఇస్తానికి ప్రయత్నం చేసడం జరిగింది. ఇప్పుడు మేము కోరుతున్నామంటే మీ ద్వారా మేము కోరేది ఏంటంటే, ఈ రోజుని అన్ని రకాలుగా వెనకబడిన కాపులు అంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు తీసుకున్నారు ఈసారి. P4 అని కానివ్వండి, మరి పూర్ టు రిచ్ అని కానివ్వండి, అలాగే ఈ రకరకాల ప్రయోగాలు చేసి సామాజికంగా కానీ ఆర్థికంగా ఉన్న అసమానతలు తొలగించడానికి అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఆ కార్యక్రమాల్లో 18% ఉన్న కాపులు కూడా ప్రత్యేకంగా తీసుకోమని కోరుతున్నాం. ఎందుకంటే కాపు అనేది ఒక క్యాస్ట్గా చూడడం మేము భావించట్లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న జనాభాలో 18% ఉన్నాం కాబట్టి 18% ప్రజలకి మేలు చేసే విధంగా మా తరఫున కూడా కార్యక్రమాలు తీసుకోమని కోరుతున్నాం. మరి 2025-26 బడ్జెట్ చూసినట్టయితే మరి ఎస్సీలకు సంబంధించి ఈ బడ్జెట్లో ఎస్సీ సప్లాన్, ఎస్సీ అభివృద్ధికి సంబంధించి మరి దగ్గర దగ్గరగా 19,497 కోట్లు, అలాగే బీసీ సంక్షేమానికి 39,007 కోట్లు, మైనార్టీ సంక్షేమానికి 4,376 కోట్లు కేటాయించడం జరిగింది డైరెక్ట్గానే 25-26 బడ్జెట్లో. మా మనం ఏంటంటే ఇంత 18% ప్రజలు ఉన్న కాపులకి కనీసం 10,000 కోట్లు కేటాయించి ఆ డబ్బుని కాపుల యొక్క అభివృద్ధికి సంక్షేమానికి ఖర్చు పెట్టమని చెప్పేసి మేము సీఎం గారిని మేము కోరడం జరుగుతుంది. అలాగే ఈరోజు చూస్తే అనేక మంది మరి ముఖ్య నాయకులు వివిధ సామాజికంగా చాలా పేరెన్నికైన కార్యక్రమాలు చేస్తున్న రాష్ట్రంలో ముఖ్య నాయకులకి, అనేక కులాల్లో ఉన్న ముఖ్య నాయకులకి వారి గుర్తింపు పొందడానికి అనేక రకాలుగా పేర్లు పెట్టడం జరిగింది. వారు డొక్కా సీతమ్మ గారి పేరు మధ్యాహ్న భోజన పథకాలు కానివ్వండి, లేకపోతే మన ఎల్లాప్రగడ సుబ్బారావు గారి పేరు కానివ్వండి, లేకపోతే ఇలాగే కొన్ని జిల్లాలకి పేర్లు పెట్టడం అన్నీ కూడా నేను స్వాగతిస్తున్నాం. అంటే అందరికీ కూడా తగిన గుర్తింపు స్వాగతిస్తున్నాం. అలాగే కాపుల్లో కూడా మరి చాలా కార్యక్రమాలు చేస్తున్న విఎం రంగా కానీ, వంగవీటి మోహన్ రంగా కానివ్వండి, పెరియార్ రామస్వామి నాయకర్ గారు కానివ్వండి, అలాగే మరి కనిగంటి హనుమంత్ గారు కానివ్వండి. కనిగంటి హనుమంత్ అంటే ఆయన పేరు పెద్ద పాపులర్ కాలేదు. అల్లూరి సీతారామరాజు గారి కన్నా ముందు 2 ఏళ్ల ముందే ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే తుపాకీ గుడికి మొదటి బలైన మరి ఆ రోజుల్లో పోరాట యోధుడు అంటే కనిగంటి హనుమంతుడు. మరి దురదృష్టం ఆయనకి ఎక్కడ కూడా అంత ఇది రాలేదు. అలాగే వంగవీటి మోహన్ రంగా గారు చూసినట్టయితే ఆయన కేవలం బెజవాడ వరకు పరిమితం కాదు, ఓ రైట్ కాజ్ కోసం ఆయన పనిచేస్తూ ఉంటే, అంటే పీడిత తాడిత ప్రజల కోసం ఆయన పనిచేస్తూ మరి దారుణంగా ఆయన హత్య చేయబడ్డారు. వారికి కూడా తగిన గుర్తింపు తగిన ఎక్కడ కూడా జరగలేదు. అలాగే మన పెరియార్ రామస్వామి నాయకర్ గారు అంటే ఆయన మన ఆంధ్ర ఆయనే, మరి ఇక్కడ బలిజ కులస్తులు ఆయన. మరి ఇక్కడి నుంచి వెళ్ళి ఆయన బళ్ళారిలో సెటిల్ అయ్యి, బళ్ళారి నుంచి వెళ్ళి ఈరోడ్ వెళ్ళి తమిళనాడులో సెటిల్ అయ్యారు. ఆయన గొప్పదనం ఏంటంటే మరి అంబేద్కర్ గారు ఎస్సీలు ఎస్టీలకు సంబంధించి మాత్రమే రిజర్వేషన్ కోరారు. ఆయన మన రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు ఉంది, కానీ బీసీకి రిజర్వేషన్ లేదు. మొదటి రాజ్యాంగ సవరణ బిల్లు ఒక ఉద్యమం అంటే పెరియార్ రామస్వామి నాయకర్ గారు చేసిన ఉద్యమం వల్ల బీసీలకు కూడా ఈ విద్యా ఉద్యోగ రంగాల్లో మరి అవకాశం కల్పిస్తూ ఆర్టికల్ 15(4), 15, 16(4ని అమెండ్ చేయడానికి ముఖ్య కారకులు మరి పెరియార్ రామస్వామి నాయకర్. అంటే ఈరోజు భారతదేశంలో బీసీలు అందరూ అనుభవిస్తున్న రిజర్వేషన్ కారణం ఎవరంటే ఓ బలిజ నాయకుడైన పెరియార్ రామస్వామి నాయకర్ గారు. అలాగే గుంజాల శివశంకర్ గారు ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరూ అనుభవిస్తున్న ABCD category ఏదైతే రిజర్వేషన్ ఉన్నాయో ఆ రిజర్వేషన్ రావడానికి కారణం కేవలం పి శివశంకర్ గారు అండి. అడ్వకేట్గా మరి అప్పుడు అనంతరామన్ కమిషన్ రాష్ట్ర గవర్నమెంట్ వేస్తే దాన్ని హైకోర్టు దాన్ని కొట్టేస్తే, ఆ చెల్లదో ఆ జీవోని కొట్టేస్తే ఈ శివశంకర్ గారు ఢిల్లీలో సుప్రీంకోర్టులో దాన్ని అప్పీల్ చేసి దాన్ని పూర్తిగా వారే దాన్ని వాదించి ఈ రోజున ఏదైతే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బీసీ రిజర్వేషన్ ABCDలో అనుభవిస్తున్న అందరూ కూడా శివశంకర్ గారు చేసిన ఫలితం, పోరాట ఫలితం మాత్రమే నేను మనం చేస్తున్నాం. అంటే ఇన్ని సాధించిన కాపులకి మేము రిజర్వేషన్ సాధించుకోలేకపోతున్నాం. దురదృష్టం ఏంటంటే అలాగే మరి మన ముద్రగడ గారు 94 చేసిన ఉద్యమ ఫలితంగా జీవో 30 అని వచ్చింది. దాంట్లో 14 కులాలు, కాపులతో పాటు మొత్తం 14 కులాలని బీసీలుగా గుర్తిస్తూ జీవో ఇస్తే ఒక కాపు తెలగ బలిజ తప్ప మిగిలిన అన్ని కులాలు కూడా బీసీలు పెట్టడం జరిగింది. సో మేమేం కోరుతున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో 14 మరి 19లో అధికారంలో ఉన్నప్పుడు వారు కాపుల యొక్క వాస్తవ పరిస్థితి గమనించి ఎఫ్ కేటగిరీలో బీసీ ఎఫ్ కేటగిరీలో కాపులు పెట్టడం కోసం మరి బిల్ నెంబర్ 33/17 తయారు చేసి దాన్ని రాష్ట్రపతి ఆమోదానికి సెంటర్ పంపడం జరిగింది. అయితే అది తక్షణమే అమలు అవదనే మన ముఖ్యమంత్రి గమనించి EWS 10% కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో 5% ప్రత్యేకంగా కాపులకి రిజర్వేషన్ కల్పిస్తూ యాక్ట్ నెంబర్ 14/19 అని చేసి దాన్ని అమలు చేస్తూ 8/3/2019లో జీవో నెంబర్ 45 కూడా ఇష్యూ చేయడం జరిగింది. అయితే